ேவுட் தகிற்கி கபிணிஸ்ரீ தி రోగి దగ్గరికి పసి దగ్గరికి ఒట్టి చేతులతో వెళ్ళకూడదు దేవుడి దగ్గరికి ఎందుకు వెళ్ళకూడదు ఒట్టి చేతులతో ఇచ్చిన దానికి నేను ప్రతిఫలం ఇవ్వాలి బాకీ ఉండకూడదు కదా అందుకని వాడు ఇవ్వగలిగింది ఆకు మాత్రమే నేను ఇవ్వగలిగింది కోట్లు కదా ఇచ్చాను అంటాడు అంటే దానికి దానికి అయిపోయింది ఇక్కడ దేవుడికి అహంకారం మమకారాలు ఉండవు అందుకని పట్టుకెళ్ళమన్నారు గర్భిణీ స్త్రీ దగ్గరికి వెళ్ళినప్పుడు ఇప్పుడు ఏమైనా పట్టుకెళ్ళమన్నారు ఎందుకంటే గర్భిణీ స్త్రీల కోరికలు ఏమి లోకానికి నష్టం కలిగించేవి అప్పుడు ఆరోగ్యానికి నష్టం కలిగించేవి కాకపోతే వెంటనే తీర లేకపోతే ఆ లోపం బిడ్డలో కనపడు మా అక్కకి అక్కడ ఇష్టం అని ఒక కేజీ చేయించి ఆ అలా స్త్రీ దగ్గరికి ఆవిడ కోరిక సరదాగా ఉంటా కూడా తెలుసుకుని పట్టుకెళ్ళమని అలాగే రోగి దగ్గరికి ఆయన ఏమి బయటికి వెళ్ళి ఏం కొనుక్కోలేడు ఎందుకంటే రెండు యాభై రూపాయలు పట్టుకెడితే అవే తింటాడు ఆయన అన్నం తినకూడదు కదా మరి చిన్నపిల్లల దగ్గరికి ఎందుకు పట్టుకెళ్ళమని చెప్పారో తెలుసు వాడు చాలా తెలివి ఏమీ పట్టుకెళ్ళకుండా మనం పెడితే మన సంచి తీసుకుని జప్పు తీసి పెట్టి నాకు ఏందించేవాడు అంటాడు వెంటనే మొహమాట ముఖ్యమంత్రి వచ్చినా అంతే అడుగుతాడు వాడు అలా చిన్నపిల్లల చేత అడిగించుకోకుండా మనమే ఇచ్చేస్తే పరుగు ఊరికే శాస్త్రాలు చెప్పారండి